నమస్తే, నేను మీ జిఆర్జీ టీవీ రమేష్. ప్రస్తుతం మనం jammikunta muncipality కి సంబంధించినటువంటి ఇరవై మూడు వార్డు bjp బలపరిచినటువంటి అభ్యర్థి పత్తి జనార్దన్ రెడ్డి గారితో ఉన్నాం మనం. సో నమస్తే అన్న, ఎట్లా ఉంది అంటే మీరు ఇరవై మూడులో వార్డులో ప్రచారానికి వెళ్ళే క్రమంలో ప్రజలు ఏమంటా ఉన్నారు?
నమస్తే.
నిజంగా ప్రధాన సమస్యలు ఇక్కడ ఏమున్నాయి అనుకోవచ్చు?
నేను పత్తి జనార్దన్ రెడ్డి. నేను jammikunta కు వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడికి వచ్చిన నుంచి కూడా కంప్లీట్ bjpలో ఉన్నాము. ఒక టూ త్రీ ఇయర్స్ మన రాజేందర్ గారితో టీఆర్ఎస్లోకి పోవడం జరిగింది. మళ్ళీ bjpలోకి వచ్చినాము. ఇప్పుడు నాకు గుర్తించి మన muncipality లో ఇరవై మూడో వార్డుగా అభ్యర్థిగా నాకు నన్ను గుర్తించి టికెట్ ఇచ్చారు. నేను దాన్ని నిలబెట్టుకుంటాను. నాకు ఎదురుగా వచ్చే పోటీ చేసే అభ్యర్థి తక్కలపల్లి రాజేశ్వరరావు. నాకు మెయిన్ అమ్మాయి చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారు ఉన్నారు.
చైర్మన్
అంటే దిలీప్ ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళతో నాకు ఏం అది లేదు. రాజేశ్వరరావుతోటే నాకు హండ్రెడ్ పర్సెంట్ రాజేశ్వరరావు ఓడిపోతారని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. నాకు ఆ బలం ఉంది. ఎందుకంటే ఆయన చేసిన పని ఏం లేదు. ఈ డ్రైనేజీలు అట్లే ఉన్నాయి, రోడ్స్ అట్లే ఉన్నాయి, ఈ వార్డులో కూడా క్లీనింగ్ కరెక్ట్ లేవు. మేము ఎన్నోసార్లు ఫోన్ చేసి కమిషనర్తో లొల్లి పెట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఎవరు పని చేసింది లేదు. ఈరోజు ప్రజలు నన్ను ఎన్నుకున్నట్టు ఏది ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నేను ఏ పనైనా చేయగలని ప్రజలను కోరుకుంటున్నాను.
అంటే నిజంగా మీరు స్థానికంగా ఇరవై మూడో వార్డులోనే ఉంటారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ ఇరవై మూడు వార్డులో ఉంటాను.
అంటే ఇంకొక వ్యక్తి ఎవరో పోటీ చేస్తూ ఉన్నారు, ఆయన అతనిది ఈ వార్డేనా?
బయట నుంచి వచ్చిన వాడు.
వేరే వార్డు నుంచి.
ఇప్పుడు రాజేశ్వరరావుది ఇరవై ఒక్క వార్డు,
మళ్ళీ ఇక్కడికి వచ్చిండు.
ఇక్కడికి వచ్చిండు. ఆయన ఎక్కడికి పోయినా నేనే అనేది ఒకటి డబ్బులు పెట్టి ఓటు కొనడం అనేది వాళ్ళ సహజం, వాళ్ళ నైజం.
ఉమ్,
ఇక congress కానీ టీఆర్ఎస్ కానీ వాళ్ళ ఎప్పుడున్నా గదే ఉంటుంది తప్ప వర్క్ ఏమి ఉండదు.
ఉమ్,
టీఆర్ఎస్ వాళ్ళది వర్క్ ఏమి ఉండదు. పైసలు పెట్టుడు కొనడమే, తెల్లారి మళ్ళీ వీళ్ళు ఎవరో వాళ్ళు ఎవరో.
ఉమ్,
ఇక ప్రజలను పట్టించుకునేది లేదు, ఏది పట్టించుకునేది లేదు, ఫోన్ చేసినా లావట్టేది లేదు.
ఉమ్.
అది పరిస్థితి.
ఒకవేళ మిమ్మల్ని గెలిపిస్తే మీరేం చేస్తారు?
నన్ను గెలిపిస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రజలకు సేవ చేస్తాను. ప్రతిదీ కూడా వాళ్ళు ఎంబడి ఉండి ఎప్పుడు వాళ్ళు ఫోన్ చేసినా ప్రతిదీ ఉన్నదంటే కంప్లీట్ పని చేసి పెడతాను.
ఉమ్,
నిజంగా ఇక్కడ ప్రధాన సమస్యలు ఏమున్నాయి మీ వార్డులో?
ప్రధాన సమస్య డ్రైనేజీలు, మెయిన్ డ్రైనేజీల ప్రాబ్లమ్స్ బాగున్నాయి. గట్టి వర్షాలు పడితే కంప్లీట్ రోడ్డు మీద నీళ్ళు పో పోతూ ఉంటాయి. అండర్ డ్రైనేజ్ ఎప్పుడో చేయాల్సింది కానీ ఈ డ్రైనేజ్ కూడా సైడ్ డ్రైనేజీలు కూడా కరెక్ట్ లేవు. ఇప్పటివరకు గత ముప్పై ఏళ్ళ నుంచి మా ముందున్న రోడ్స్, మెయిన్ రోడ్స్ కూడా లెఫ్ట్ రైట్ కూడా అదే డ్రైనేజీలు ఉన్నాయి. దాన్ని ముట్టుకున్న మానవులు లేడు.
ఉమ్,
ఎన్నిసార్లు మేము మొరబెట్టుకున్నా కూడా ఎవరు ఏ నాయకుడు చేయలేదు, ఏ కమిషనర్ కూడా చేయలేదు.
ఉమ్.
ఇళ్ళలోకి వచ్చి మురుకు నీళ్ళన్నీ బయటకు వచ్చిన రోజుల్లనే మేము అవి ఫోటోలు తీసి పెట్టినా కూడా ఎవరు మాకు పట్టించుకున్న నాదులు లేడు.
అంటే నిజంగా
కాబట్టి నేను ఈ ప్రజలకు సేవ చేయడానికి కొరకే ఈరోజు నేను ముందుకు వచ్చిన కష్టం, నా దగ్గర డబ్బులు లేకున్నా నాకు ప్రజల ఆదరణ ఉంది కాబట్టి, నాకు ఓటు పడుతుంది కాబట్టి నేను మీ ముందుకు వస్తున్నాను. మీరు దయచేసి నాకు ఓటేసి గెలిపించగలరని ప్రార్థన.
ఆయనకే చెప్పి ఆయన అడుగు.
నేను ఇరవై మూడో వార్డు అభ్యర్థిగా bjp పార్టీ నుంచి కమలం పువ్వు గుర్తు మీద నాకు నా మీద నమ్మకంతో పార్టీ గుర్తు ఇచ్చింది. నాకు అత్యధిక మెజారిటీతో ఓటర్స్ అందరూ గెలిపించాల్సిందిగా కోరుచున్నాను. ఇంకొకటి ఏంటంటే, మీకు ఏ వర్క్ ఉన్నా ఏదున్నా నేను మీకు హామీలు ఇచ్చిన ప్రతిదీ కూడా నేను మీ ముందుండి ప్రతిదీ పనిచేయగలనని ప్రతి ఓటరికి విజ్ఞప్తి చేస్తూ అత్యధిక భారీ మెజారిటీతో గెలవాలి, jammikunta లో bjp అంటే ఏందో తెలవాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. మరీ మరీ చెప్తున్నాను, ప్రతి ఒక్కలకు, అన్నలకు, తండ్రులకు నమస్కరించి, శిరస్సు వంచి నమస్కరించి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించవలసిందిగా మీ ముందు కోరుచున్నాను. మరియు నా ఎవ్వరు నమ్మి డబ్బులు ఎక్కువ తగ్గించి ఆ దొంగలకు మీరు నమ్మి పైసలు తీసుకొని, సరే తీసుకున్నా కూడా ఓటు మాత్రం న్యాయం ఉన్న కాడ వేయండి అని కోరుకుంటున్నాను. వాళ్ళ వాళ్ళ డబ్బులు మీ మీ డబ్బులు వాళ్ళే కాదు, మీరు డబ్బులు తీసుకొని నాకు వేయండి, న్యాయం ఉన్న కాడ వేయండి. మేము న్యాయం చేస్తాం తప్పకుండా. మేము డబ్బులు ఇవ్వాలంటే మేము డబ్బులు ఇవ్వలేం. వాళ్ళు ఇస్తారు ఐదు వేలు పదివేలు అని మీకు ఇస్తారు, నమ్మిస్తారు, కానీ మీకు పని చేయలేరు. తప్పకుండా మమ్మల్ని దయ ఉంచి మాకు గెలిపించాల్సిందిగా కోరుచున్నాను.